శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారం. దేవి నవరాత్రులు మూడవ రోజు అమ్మ అలంకరణ. బంగారు తల్లి అంటాం కదా, అలానే బంగారపు వర్ణపు చీర కట్టుకుందమ్మ. ఎంత బాగుందో అసలు చూడండి. అబ్బా, దానికి తోడు ఇక్కడ ఈ నెట్ కూడా అదే రంగు అవ్వడము అసలు భలే భలే ఉంది. ఒక రోజుని మించి ఇంకొక రోజు అన్నట్టు ఉంది మనకైతే. నిజంగానే చాలా చాలా బాగుంది. చూడండి ఎంత ఉంది ఇందులో నుంచి చూస్తే బంగారు తల్లి. అబ్బా, ముద్దొచ్చేస్తుంది. సరే సరే, చూపించేస్తాను మీకు అమ్మని. ఫస్ట్ కిందమ్మ కొంచెం లేట్ అయింది. ఇగో వీళ్ళకి అన్నీ సాయంత్రం కూడా అష్టోత్తరాలు అవి చదువుకొని పుష్పార్చన చేసుకుంటానా, ఇంకా అవన్నీ నైట్ అలానే ఉండిపోతాయి. ఉదయం లేచాక అమ్మకి పువ్వులు పెట్టాక అప్పుడు వీళ్ళకి కూడా అవన్నీ తీసేసి మళ్ళీ మన చెట్టు మందార పువ్వులు ఉండిపోతున్నాయి పొద్దున్నే. మరి ఇంకా ఈ పువ్వులు పెడుతున్నా కదా, మందార పువ్వులు పెట్టట్లేదు అమ్మకి, అందుకని చెప్పి అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంగో ఇప్పుడు సర్దేశాను. ఎంత బాగున్నారో, మణిద్వీపంలో కూర్చున్నట్టున్నారు ముద్దుగుమ్మలందరూని చక్కగా. అది ఇంకా అన్నపూర్ణేశ్వరి దేవిగా పెడదాం అనుకున్నాను గిన్నె పరవన్నం చేసి, కానీ అసలు అక్కడ మనకి ప్లేస్ లేదు కదా, ఎందుకు ఇంకా రిస్క్ అని చెప్పేసి నేను ఇంకేమీ పెట్టలేదు. నిజానికి చెప్పాలంటే చెయ్యలేదు కూడా పరవన్నము. తర్వాత చేస్తా అమ్మకి. పూజ అయితే అయిపోయింది, అందాకలా ఫ్రూట్స్ పెట్టేశాను. తర్వాత అమ్మకి పరవన్నం చేసి పెడతా. ఈరోజు పరవన్నం తింటుంది బుజ్జి తల్లి. చూడండి ఎంత బాగుందో. అది గ్రీన్ కలరు కుంకుమ. అది కూడా మనకి అరుణాచలంలో పచ్చయమ్మన్ అనే టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ ఫేమస్ మనకి గ్రీన్ కుంకుమ. ఇప్పుడు మనకి ఆన్లైన్లో కూడా ఉంటాయి ఇవి, కుబేర్ కుంకుమ అని చెప్పేసి మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. చూడండి ఒకసారి. ఎందుకంటే నాకు అమ్మ విశేషం తెలియక నేను ఏదో ఒక చిన్న డబ్బా కొనుక్కొచ్చా అక్కడ, కానీ అది గ్రీన్ కుంకుమే అమ్మది అక్కడ చాలా ప్రత్యేకత అంట. తర్వాత తెలిసింది, మనం కుంకుమ డబ్బా కొనుక్కొని లోపలికి వెళ్ళి పూజారి గారికి ఇస్తే అమ్మకి పెట్టి పూజ చేసి మనకు ఆ కుంకుమ డబ్బా ఇస్తారంట. అది నిత్యం ధరిస్తే చాలా మంచిది అని చెప్పేసి విన్నాను. కాబట్టి ఈసారి మీరు అరుణాచలం వెళ్తే తప్పకుండా పచ్చయ్యమ్మన్ టెంపుల్కి వెళ్ళండి. నేను ఆల్రెడీ ఫొటోస్ పెట్టాను, చూడండి ఎప్పుడన్నా ఖాళీ ఉంటే. అయితే నాకు అప్పటి నుంచి ఉండిపోయింది అనమాట. సో ఆన్లైన్లో మనకి కుబేర కుంకుమ అని చెప్పేసి ఇది దొరుకుతుంది, బయట షాప్స్లో కూడా దొరుకుతాయి, బట్ తెలియదు కదా అందుకని చెప్పి చెప్తున్నాను. అండ్ చాలామంది జ్యువెలరీ అడుగుతున్నారండి. ఈ ముక్కు పుడకలు ఇవన్నీ కూడా మనకి అగో అమ్మవి హెయిర్వి కానీ అన్నీ కూడా మనకి ఆన్లైన్లో ఉన్నాయి, అమెజాన్లో. మీ దగ్గర డబ్బులు మాత్రమే ఉండాలి కానీ ఎన్నన్నా కొనుక్కోవచ్చు. అమెజాన్లో ఇప్పుడు అన్నీ పెట్టేశారు, మీషోలో, అమెజాన్లో ప్రతిదీ జ్యువెలరీ ఐటమ్ అన్నీ కూడా మనకి దొరుకుతున్నాయి. ఒకసారి ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి చూసుకోండి. ఈ జడబిళ్ళలు, జడగంటలు అన్నీ కూడా ఇంకా మనకి అమ్మ పెట్టుకున్న పట్టీలు, మట్లు అన్నీ కూడా ఆన్లైన్లో ఉన్నాయండి. ఆ పట్టీలు కూడా మీషోలో కొన్నాను నేను. బట్ నేను కొని 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయిపోయింది. మీరు ప్రీవియస్ నవరాత్రుల్లో చూస్తే అమ్మ పాదాలకు ఉంటాయి ఆ పట్టీలు, దాన్నే నేను అలా యూజ్ చేశాను. ఇంకా అమ్మ ఫేస్ గురించి అడుగుతున్నారండి. ఇది మనకి చిక్పేట్లోని అదే బెంగళూరులోని చిక్పేట్ అనే స్ట్రీట్ ఉంటుందంట, అక్కడ తప్పకుండా దొరుకుతాయి ఇవి. నేను కూడా అక్కడి నుంచే తెప్పించుకుందే. మనకి ఇది 9 ఇంచెస్ ఫేస్ అండి. ఎంత అంటే 1900 పడింది. ఇంచు బట్టి కాస్ట్ ఉంటుంది. ప్లస్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక అకౌంట్ ఉంది, అది చాలా కొంచెం కాస్ట్లీగా సేల్ చేస్తున్నారు వాళ్ళు. అమ్మ జ్యువెలరీ అంతా కూడా పెట్టి దగ్గర దగ్గర 5000 6000 అలాగ ఉన్నాయి కాస్ట్లు వాళ్ళ దగ్గర. బట్ నేనైనా సరే రేపు అంటే నాకు గుర్తులేదు అకౌంట్ నేము, నేను రేపు మీకు చూసి పెడతా, లేదంటే పైన మీకు స్క్రీన్ మీదన్నా మీకు వాళ్ళ అకౌంట్ పేరు చెప్తాలేండి.
నాకు ఆ అకౌంట్ వాళ్ళకి ఏం సంబంధం లేదండి, జస్ట్ మీకోసం నేమ్స్ షేర్ చేస్తున్నా.
ఎడిటింగ్ చేసేటప్పుడు వాళ్ళ అకౌంట్ నేమ్ పెడతాను. ఒకవేళ మర్చిపోతే రేపు నేను చూసి పెడతాలేండి మీకు.
ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ అకౌంట్స్ అవి.
అది ఇంకా అలంకరణ అంటారా, సేమ్ ప్రాసెస్ అండి. నేను ఫస్ట్ ఆల్రెడీ 2-3 వీడియోస్ ఉన్నాయి. అంటే మరి చేసే కొద్దీ చేసే కొద్దీ అమ్మ అలా నేర్పిస్తూ ఉంటుందేమో నాకు తెలీదు. నవరాత్రులు అయ్యాక అన్నీ మర్చిపోతాను నేను. బట్ ప్రజెంట్ నవరాత్రుల్లో మాత్రం ఒక సెకండ్ డే వచ్చేటప్పటికి లైన్లోకి వచ్చేస్తాను. ఇంకా ఫస్ట్ డే కొంచెం అటు ఇటు అవుతుంది అలంకరణ నాకు కూడా, బట్ తర్వాత ఇంకా అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇంకా అలా చూసుకుంటూ చేసేసుకుంటూ ఉంటాను అలంకరణ నేనైతే అమ్మకి. మీరు కూడా ఆ వీడియోస్ చూసి ట్రై చేయండి. తెలుసు కదా, ఏదన్నా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మ అనుగ్రహం అనే అనుకుంటా. లేకపోతే ఇంత అలంకరణ నేను ఎలా చేస్తా చెప్పండి. మళ్ళీ ఇంటి పనులు అన్నీ ఉంటాయి నాకు, అన్నీ అలా ఇంకా టైం సెట్ చేసుకుంటాను. ఇంకా రొటీన్ అంటారా చెప్తాలేండి తర్వాత వీడియోలో ఎప్పుడన్నా, ఇంకా టైం ఉంది కదా. ఈరోజు మూడవ రోజు, మిగిలిన రోజులో ఏదో ఒక రోజు చెప్తా. ఎందుకంటే వేడి చేయడం వల్ల ఏంటో నోటిపూతలు వచ్చేసాయి, దానివల్ల మాట్లాడలేకపోతున్నాను సరిగ్గాని. ఒక 2 డేస్ తర్వాత తగ్గుతాయి. సో అప్పుడు నేను మీకు మళ్ళీ వివరంగా రొటీన్ అంతా కూడా నేను చెప్తాలేండి ఒక వీడియోలో తప్పకుండాని. చూసారు కదా అమ్మని. ఇంకా ఇదిగో బుజ్జమ్మ.
నాకు ఇప్పుడు ఏంటంటే నిత్య ఆరాధన, ఈ చదువుకోవడం దాని మీద ఎక్కువ మనసు వెళ్ళిపోయింది అలంకరణ కన్నా నిజం చెప్పాలంటే. ఇంకా అమ్మ తెచ్చుకుందని చెప్పేసి అలంకరణలు అన్నీ చేస్తున్నా కానీ, లేదు అంటే ఒక చీర కట్టే కూర్చోబెట్టేదాన్ని అమ్మని నేను. జ్యువెలరీ కూడా చూడండి, నేను మనం వేసుకున్న జ్యువెలరీ లాంటిదే ప్రిఫర్ చేస్తా అమ్మకి. అలా అయితే మంచిగా బాగుంటుందని చెప్పేసి. అది ఇంకేమైనా ఉంటే నేను రేపు చెప్తా. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. సరే అయితే ఉంటానండి. ఇంకా శ్రీమాత్రే నమః. చూడండి ఇక్కడ అమ్మ ఇంకోసారి భలే ఉంటుంది. ఇది ఇంకో లైట్ ఇక్కడ వేరే రూపంలో ఉంటుంది. ఆ లైట్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే నాకు ఇలానే చాలా నచ్చింది అసలు అమ్మ. సరే అయితే ఇకుంటా.